హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు గులాబీ మొక్క గురించి వీడియో అండి. గులాబీ పువ్వులు అన్ని పువ్వుల కంటే చాలా అందమైన పూలు కదా. మనందరం కూడా గులాబీ మొక్క మన ఇంట్లో గార్డెన్లో పెంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాము. చాలామంది గులాబీ మొక్కను నర్సరీ నుండి కొని తెచ్చుకుని నాటుతూ ఉంటారు. తక్కువ మొక్కలు పెంచే వాళ్ళ దగ్గర కూడా కనీసం ఒక్క ప్లాంట్ అయినా ఈ గులాబీ మొక్క ఉంటుంది. మనం నర్సరీ నుండి కొత్త గులాబీ మొక్క కొని తెచ్చుకున్నప్పుడు మొక్క నిండా మొగ్గలు పూలతో చాలా హెల్దీగా ఉంటుంది. మన ఇంటికి తెచ్చి గులాబీ మొక్కను నాటిన తర్వాత కొన్ని రోజులకు మొక్కలో ఎదుగుదల తగ్గిపోతుంది. అస్సలు పువ్వులు పూయదు, వేరు భాగం అస్సలు డెవలప్ అవ్వదు. కొన్ని రోజులకు మొక్క స్పాయిల్ అయిపోతుంది. ఈ ప్రాబ్లం మొక్కలు పెంచి గార్డెనింగ్ చేసే ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే కామన్ ప్రాబ్లం. అన్ని మొక్కల కంటే తొందరగా పాడయ్యే మొక్క గులాబీ కదా. చాలా సెన్సిటివ్ ప్లాంట్ అండి రోజ్. అలా గులాబీ మొక్క పాడవడానికి మెయిన్ రీజన్ సాయిల్. గులాబీ మొక్కను నాటిన మట్టి ప్రథమ కారణం అండి. మనం నాటే మట్టి మిశ్రమం సరిగ్గా లేకపోతే మొక్క తొందరగా పాడైపోతుంది. పువ్వులు పూయడం పక్కన పెడితే మొక్కలో అసలు ఎలాంటి ఎదుగుదల ఉండదు. కొన్ని రోజులకు మొక్క ఎండిపోయి చనిపోతుంది. కాబట్టి మనం వాడే soil mix, potting mix కరెక్ట్గా ఉండాలి. ఈ వీడియోలో గులాబీ మొక్కను నాటడానికి best potting mix చూపించబోతున్నాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఇప్పుడు వింటర్ సీజన్ రాబోతుంది కదా. గులాబీ మొక్కలు బాగా ఎదిగి పువ్వులు పూసే సమయం వింటర్ అండి. మీరు కొత్త గులాబీ మొక్క తెచ్చుకుని నాటుకోవాలంటే ఇదే సరైన సమయం అండి. మనం ఇంటికి కొత్త గులాబీ మొక్కను తెచ్చుకున్నాక సాయిల్ ఎలా కలుపుకోవాలి, ఏవేవి మట్టి మిశ్రమంలో కలిపితే మొక్క బాగా ఎదుగుతుంది, మంచిగా మొగ్గలు వేసి పువ్వులు పూస్తుందో ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. మట్టి మిశ్రమంలో ఏది ఎంత క్వాంటిటీలో కలుపుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మట్టి, నార్మల్ సాయిల్. మన ఏరియాలో దొరికే ఎటువంటి మట్టి అయినా పర్వాలేదు. మట్టి మాత్రం వెల్ డ్రైన్గా, లూజ్గా ఉండే సాయిల్ని వాడండి. వాటర్ ఈజీగా డ్రైన్ అయ్యేలాగా ఉండాలి. మాకు ఇక్కడ కేవలం రెడ్ సాయిల్, ఎర్రమట్టి ఉంటుంది, అది తీసుకుంటున్నాను. రేషియో చూసుకోండి, ఒక మగ్ నిండా సాయిల్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ కంపోస్ట్ తీసుకోవాలి. ఏ మొక్కకైనా పాటింగ్ మిక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు కంపోస్ట్ కలపడం అన్నింటికంటే చాలా ఇంపార్టెంట్ అండి. వేరే ఏవి కలపకపోయినా పర్వాలేదు, కానీ కంపోస్ట్ మాత్రం ఖచ్చితంగా పాటింగ్ మిక్స్లో కలపాలి. ఏ కంపోస్ట్ అయినా తీసుకోవచ్చు. ఇది కౌడంగ్ కంపోస్ట్ అండి, ఆవు పేడతో చేసిన కంపోస్ట్. మీరు వెర్మి కంపోస్ట్ లేదా లీఫ్ కంపోస్ట్, ఏ కంపోస్ట్ అయినా తీసుకోవచ్చు. మనం తీసుకునే కంపోస్ట్ క్వాలిటీ మంచిదై ఉండాలి. మంచిగా డికంపోజ్ అయిన కంపోస్ట్ని తీసుకోవాలి. నేను మట్టి ఎంత తీసుకున్నానో సేమ్ అంతే క్వాంటిటీలో కంపోస్ట్ కూడా తీసుకుంటున్నాను.
ఒక మగ్ నిండా తీసుకుంటున్నాను. మట్టి, కంపోస్ట్ రెండు సమాన భాగంలో తీసుకోవాలి. అప్పుడే గులాబీ మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది, వేర్లు కూడా బాగా పెరుగుతాయి. కంపోస్ట్ మనం తీసుకోవడం వల్ల మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు అందుతాయి. బేసిక్ న్యూట్రియంట్స్ అన్నీ కంపోస్ట్లో ఉంటాయండి. చాలామంది మట్టి మిశ్రమంలో కంపోస్ట్ కలపరు, కేవలం మట్టిలో మొక్కను నాటేస్తారు. అలా అస్సలు చేయకండి, అది సరైన పద్ధతి కాదు. కంపోస్ట్ తీసుకున్నాం. Next cocopeat. Cocopeat మనకు ఆన్లైన్ అమెజాన్లో లేదా నర్సరీలో ఈజీగా దొరుకుతుంది. కోకోపీట్ వాడడం వల్ల సాయిల్ గట్టిగా అయిపోకుండా లూజ్గా గుల్లగుల్లగా ఉంటుంది, పోరస్ సాయిల్గా మారుతుందండి. కోకోపీట్లో వేర్లు బాగా ఈజీగా చొచ్చుకుని వెళ్ళగలవు, రూట్ గ్రోత్ బాగుంటుంది. కోకోపీట్ మనం హాఫ్ మగ్ తీసుకోవాలి. కోకోపీట్ మట్టిలో తేమను ఎక్కువసేపు హోల్డ్ చేస్తుంది, మాయిశ్చర్ ఎక్కువసేపు ఉండేలాగా చేస్తుంది. కోకోపీట్ హాఫ్ మగ్ తీసుకున్నాం కదా. తర్వాత రైస్ హస్క్, వరిపొట్టు అంటారండి, తెలుగులో ఓకా అని కూడా అంటారు. ఇది కూడా కోకోపీట్ ఎంత తీసుకున్నామో సేమ్ హాఫ్ మగ్ తీసుకోవాలండి. ఊక బాగా లైట్ వెయిట్గా ఉండడం వల్ల సాయిల్ లూజ్గా, వాటర్ వేయగానే ఈజీగా డ్రైన్ అవుట్ అవుతాయి. అలాగే మొక్క వేరు భాగానికి ఏరేషన్, గాలి, వెలుతురు, ఆక్సిజన్ అన్నీ బాగా అందుతాయి. ఈ రైస్ హస్క్ వరిపొట్టు కొన్ని రోజులకు డికంపోజ్ అయ్యి మనం నాటిన గులాబీ మొక్కకు ఎరువుగా కూడా పనిచేస్తుంది. నెక్స్ట్ ఇందులో ఒక చెంచా టీ పొడిని వేసుకోవాలండి. టీ లేదా కాఫీ పౌడర్ రెండింట్లో ఏదైనా పర్వాలేదు. టీ పౌడర్ ఈ మట్టి మిశ్రమంలో కలపడం వల్ల మట్టి ఎసిడిక్గా ఉంటుంది. స్టార్టింగ్లోనే టీ పౌడర్ యాడ్ చేయడం వల్ల మొదటి నుండే మట్టి ఎసిడిక్ నేచర్లో ఉంటుంది. మనందరికీ తెలుసు కదా గులాబీలకు ఎసిడిక్ సాయిల్ అంటే బాగా ఇష్టమని. ఎసిడిక్ సాయిల్లో గులాబీ మొక్క బాగా ఎదుగుతుంది. లాస్ట్గా వేపపిండి, నీమ్ పౌడర్ వేసుకోండి. 2-3 చెంచాలు ఒక కుండీకి సరిపోతుంది. వేపపిండి వేయడం వల్ల మట్టిలో ఫంగస్ రాకుండా ఉంటుంది. ఎటువంటి ఇన్సెక్ట్స్ కూడా మట్టిలో రావు. చాలామంది అడుగుతూ ఉంటారు కదా, మా మట్టిలో కుండీలో పురుగులు వస్తున్నాయని, చీమలు పడుతున్నాయని చెప్తుంటారు. ఈ వేపపిండి వేయడం వల్ల ఆ ఘాటు స్మెల్కి అలాంటి చీమలు పురుగులు ఏవి రాకుండా ఉంటాయి. వేపపిండి, నీమ్ పౌడర్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మీ దగ్గర వేపపిండి లేకపోతే ఇంటి దగ్గర చుట్టుపక్కల ఎక్కడైనా వేప చెట్టు ఉంటే కొన్ని కొమ్మలు తెచ్చుకోండి. వాటి ఆకులు కోసి 2 రోజులు ఎండలో ఎండబెట్టి వేపాకులు పొడిగా చేసి కూడా పాటింగ్ మిక్స్లో కలుపుకోవచ్చు. ఇది ఒక న్యాచురల్ ఇన్సెక్టిసైడ్గా పనిచేస్తుందండి. ఇప్పుడు పాటింగ్ మిక్స్ బాగా కలుపుకుందాం. వర్షాకాలం ఏ మొక్కనైనా రీపాటింగ్ చేయడానికి సరైన సమయం అండి. ఇప్పుడు నేను ఈ పింక్ రోజ్ని మీకు రీపాటింగ్ చేసి చూపించబోతున్నాను. రీపాటింగ్ చేయడానికి నేను 10 ఇంచుల కుండీని తీసుకుంటున్నాను. కుండీకి కన్నాలు బాగా ఉండేలాగా చూసుకోండి. కన్నాలను నేను మా గార్డెన్లో ఎండిపోయి రాలిపోయిన ఆకులతో కవర్ చేసుకుంటాను.
కుండీలో ఒక లేయర్గా మనం తయారు చేసుకున్న మట్టి మిశ్రమాన్ని వేసుకుందామండి. ఇప్పుడు గులాబీ మొక్కను ప్లాస్టిక్ బ్యాగ్ నుండి బయటకు తీసుకుందాం. నర్సరీ వాళ్ళు రెడ్ సాయిల్లో, ఎర్రమట్టిలో గులాబీ మొక్కను నాటారండి. ఎక్స్పీరియన్స్ ఉన్న గార్డెనర్స్ అయితే ఈ రెడ్ సాయిల్ అంతా తీసేసి బేర్ రూట్ చేసి అప్పుడు మొక్కను నాటుకుంటారు. మీరు గార్డెనింగ్లో బిగినర్స్ అయితే అంత ఎక్స్పీరియన్స్ లేకపోతే నర్సరీ నుండి ఎలా తీసుకొచ్చారో అలాగే ఉంచేయండి. రూట్స్ని డిస్టర్బ్ చేయకండి. లైట్గా పక్కపక్కల ఉన్న మట్టిని తీస్తే చాలు. ఇప్పుడు కుండీలో మొక్కను మధ్యలోకి వచ్చేలా పెట్టుకుని మిగిలిన మట్టి మిశ్రమాన్ని కూడా వేసుకోండి. గులాబీ మొక్కను కొమ్మల ద్వారా పెంచాలంటే రైనీ సీజన్, వింటర్ సీజన్ ఈ రెండు సీజన్స్లో పెంచుకోవచ్చు. సాయిల్ వేసేసాం కదా, ఇప్పుడు ఆఖరిగా వాటరింగ్ చేయాలి. ఫస్ట్ టైం వాటరింగ్ చేసేటప్పుడు మట్టి అంతా తడిచేలాగా ఫుల్గా వాటరింగ్ చేయండి. నెక్స్ట్ టైం మళ్ళీ వాటరింగ్ చేసేటప్పుడు సాయిల్ చెక్ చేసుకుని పైన మట్టి పొడిగా అయ్యాక వాటరింగ్ చేయండి. ఓవర్ వాటరింగ్ అస్సలు చేయకండి. ఈ మొక్కను మీరు 4 రోజుల పాటు సెమీ షేడ్లో పెట్టండి. ఫుల్ డే సన్లైట్లో పెట్టకండి. 4 రోజుల తర్వాత మొక్క సెట్ అయింది అని అనిపిస్తే ఆకులు ముడుచుకోకుండా స్టిఫ్గా ఉన్నాక చూసుకొని ఫుల్ డే సన్లైట్లోకి ప్లాంట్ని షిఫ్ట్ చేసుకోండి. వచ్చే సీజన్ అంతా గులాబీ మొక్కను మనం పూర్తిగా ఎండలోనే పెట్టుకోవాలి. మీరు మొదట్లోనే గులాబీ మొక్కను మంచి soil mixలో నాటారంటే చిన్న కుండీలో కూడా మొక్క ఎక్కువ పువ్వులు పూస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మీ గులాబీ మొక్కను నాటుకుంటే ఎక్కువ రోజుల పాటు పాడవకుండా ఉంటుంది, సంవత్సరాల పాటు ఉంటుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.